బ్రహ్మాస్త్రం అనేది బ్రహ్మదేవుడు సృష్టించిన ఒక భయంకరమైన ఆయుధం. చూడడానికి ఒక బాణంలా ఉండే ఈ ఆయుధం బ్రహ్మ యొక్క ఒక శీర్షం అంటే తలను తన తలభాగంలో కలిగి ఉంటుంది. ఈ తలభాగం చివరన మండుతున్న అగ్నిగోళంలాగా ఫ్లేమబుల్ సబ్స్టెన్స్ ఉంటుంది. మరొక చివర అంటే టైల్ ఆఫ్ the arrow వైపు ఎక్స్ప్లోజివ్ మెటీరియల్తో నిండి ఉంటుంది. ఈ తల తోక భాగాలను ఒక దారం లాంటి నిర్మాణం కలిపి మనం బాంబుల్లో చూసే ఒత్తిలాగా పనిచేస్తుంది. బ్రహ్మాస్త్రాన్ని ఒక మంత్రం ద్వారా యాక్టివేట్ చేస్తారు. ఇలా మంత్రం ద్వారా యాక్టివేట్ చేయాలంటే చాలా ఏకాగ్రత అంటే కాన్సన్ట్రేషన్ ఉండాలి. ఒక గడ్డి పోచను కూడా మంత్రంతో బ్రహ్మాస్త్రంగా మార్చవచ్చు. ఈ ఆయుధాన్ని చివరి ప్రయత్నంగా లేక ఆత్మరక్షణ కోసం మాత్రమే ఉపయోగించాలి. తప్పుగా ఉపయోగిస్తే ప్రయోగించిన వ్యక్తిని కూడా నాశనం చేస్తుంది. దీని శక్తి ఎంత విధ్వంసం సృష్టిస్తుందంటే తన లక్ష్యంతో పాటు ఆ చుట్టూ ఉన్న చాలా ప్రాంతాన్ని నాశనం చేయగలదు. ఇది ఒక పెద్ద మండుతున్న అగ్నిగోళాన్ని సృష్టించి ఉరుములను కలిగించి భూమిలో పగుళ్లను సృష్టిస్తుందని చెప్పబడింది. దాని చుట్టూ ఉన్న నదులను కూడా ఎండిపోయేలా చేస్తుంది. బ్రహ్మాస్త్రం ప్రయోగించబడిన ప్రాంతాన్ని మొత్తం నాశనం చేస్తుంది. ఎలాగంటే ఆ వాతావరణం పూర్తిగా విషపూరితమవుతుంది. ఆ భూమి ఒక ఎడారిగా మారిపోతుంది. అక్కడ కొన్ని యుగాల వరకు ఏ జీవి బతకలేదు. ఈ వర్ణన ఈ కాలంలో వాడే న్యూక్లియర్ వెపన్స్కి కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. మహాభారతంలో ఈ బ్రహ్మాస్త్ర జ్ఞానం ఉన్నవారిగా ఉపయోగించిన వారిగా కర్ణుడు, అర్జునుడు, అశ్వత్థామ, ద్రోణుడు ముఖ్యులు. కురుక్షేత్ర యుద్ధం ముగిసే సమయానికి మొదటగా అశ్వత్థామ అర్జునుడిపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. అయితే అర్జునుడు తన బ్రహ్మాస్త్రంతో ప్రతిఘటించాడు. లోక వినాశనం జరగకుండా ఆపాలని నారదుడు, వ్యాసుడు మరియు కృష్ణుడు అర్జునుడిని, అశ్వత్థామని బ్రహ్మాస్త్రాన్ని వెనక్కి ఉపసంహరించుకోవాల్సిందిగా చెప్పారు. అర్జునుడు ఉపసంహరించుకున్నాడు. కానీ అశ్వత్థామకు ఎలా వెనక్కి తీసుకోవాలో తెలియక